నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇల్లెందు టైలర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు షేక్ మౌలానా మాట్లాడుతూ, ప్రతి ఏటా ఫిబ్రవరి 28వ తేదీన టైలర్స్ డేను ఘనంగా జరుపుకుంటూ వస్తున్నామని, కుల వృత్తిని నమ్ముకున్న దర్జీల కుటుంబాలను ఏదో ఒక రకంగా ప్రభుత్వం ఆదుకోవాలని, రోజు రోజుకు దర్జీ వృత్తి మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని, కనీసం కొందరికి పని లేక దర్జీలు ఆర్థికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్జీలకు వచ్చే టైలర్స్ డే రోజున విలియం ఓవే భవనాన్ని నిర్మించాలని, హెల్త్ కార్డులను మంజూరు చేయాలని కోరారు. అదేవిధంగా ఆధునిక మిషన్లను అందచేయాలని అన్నారు. ప్రతి నియోజకవర్గంలో దర్జీలు తమ డిమాండ్లపై స్థానిక ఎమ్మెల్యే, మంత్రులకు వినతిపత్రం అందజేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రభుత్వ చొరవ తీసుకుంటే ఇదే స్ఫూర్తితో కేంద్రం, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు దర్జీలను ఆదుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇల్లెందుకు విచ్చేయుచున్న మంత్రి సీతక్కకు వినతిపత్రం ద్వారా తమ సమస్యలను తెలియజేస్తామని పేర్కొన్నారు.
అందరికీ నమస్తే. నేను ఇల్లందు షేక్ మౌలానా నా పేరు. నేను ఇక్కడి ఉపాధ్యక్షునిగా ఇప్పుడు జరగబోయే టైలర్లకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అందరి టైలర్లకు మా యొక్క ప్రెసిడెంట్ గారు హైదరాబాద్ వెళ్ళిపోయారు, ఆయనకు కూడా హెల్త్ బాగలేదు కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి ఫిబ్రవరి 28, 2026 సంవత్సరానికి గాను ఇప్పటి నుంచే తయారవుతున్నాము. ఇప్పటి నుండి ప్రతి నియోజకవర్గానికి కూడా తెలవడం కోసం ప్రతిసారి పేపర్లో ఇస్తాం. ఇక నుండి మా టైలర్లకు ఒక విలియం ఓవే గారి యొక్క భవనం, ఒక ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఎలా ఉందో ప్రతి నియోజకవర్గానికి ఒక విలియం ఓవే గారి భవనం కావాలి. ఇందుకోసం ప్రతి టైలర్స్ డే రోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి ఎమ్మెల్యే గారికి ఈ యొక్క విషయాన్ని అందరూ తెలంగాణలో ఉన్న వాళ్ళు పెట్టండి. తర్వాత తెలంగాణ స్ఫూర్తిని తీసుకొని మొత్తం భారతదేశానికి కూడా దీన్ని వ్యాపించేటట్టు చేయాలి. టైలర్స్ విషయం స్వతంత్రం వచ్చిన కాంచి కూడా టైలర్స్ గురించి ఎవ్వరు మాట్లాడలేదు కాబట్టి ఈ టైలర్స్ డే అనేది ఫిబ్రవరి 28 రోజున వరల్డ్ ప్రపంచ టైలర్స్ డేగా జరుగుతుంది. ఈ వరల్డ్ ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా ప్రతి నియోజకవర్గానికి ఒక టైలర్స్ విలియం ఓవేస్ ఏదైతే మిషన్ కనుగొన్నారో వారి పేరు మీద ఒక భవనం ప్రతి నియోజకవర్గానికి, మొత్తం భారతదేశంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాలకు ఒక భవనం మంజూరు చేయాలనేది మా యొక్క మనవి. ఇంకొకటి ఏంటంటే టైలరింగ్ చేసే వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. వాళ్ళకు కేవలం మనకు ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల వరకే ఉంది. కానీ మేము టైలరింగ్ చేసే వాళ్ళము అంత డబ్బు తర్వాత ఎగస్ట్రా డబ్బు అంటే మేము పెట్టుకోలేము. మేము చేసేది ఏంటంటే ప్రజల కోసమే. మీరు ప్రజల కోసం, ప్రభుత్వాలు ప్రజల కోసం నడిపిస్తున్నాయి. అదే ప్రజల కోసం మరియు మంత్రుల కోసం మరి అందరి కోసం ఏ టైలరింగ్ వృత్తి చేసే వాళ్ళందరూ మీ యొక్క డ్రెస్సులు కుడుతున్నారు. మీ యొక్క డ్రెస్సులు కుట్టే వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే టయానికి ఒక్కొక్కసారి 1 వచ్చినా 2 వచ్చినా ఆపుకొని, నిద్ర వచ్చినా ఆపుకొని చేయగలిగే అంతటువంటి కష్టపడుతున్నాం మేము. మా కష్టం అనేది అర్థం కావట్లేదు. మాకు వచ్చే అనారోగ్య సమస్య గురించి ఒక హెల్త్ కార్డు మీరే ప్రభుత్వమే టైలరింగ్ మీద ఎవరెవరైతే ఆధారపడి జీవిస్తున్నారో వాళ్లకు ప్రభుత్వ పరంగా ఒక మీరు ఎంక్వైరీ చేసి ఆయన టైలర్ అని తెలిస్తేనే ఆయనకు ఒక కార్డు ఇవ్వండి, ఏంటి హెల్త్ కార్డు మంజూరు చేయండి. మాకు ప్రాణానికి ఏమన్నా ఎక్కువ డబ్బులు తగిలితే ప్రభుత్వం దాన్ని భరించాలి. ఎందుకంటే మేము ప్రభుత్వం చేసే వాటిలోనే మేము పనులు చేస్తున్నాం, ప్రజల కోసమే మా జీవితాలను అంకితం చేస్తున్నాం. మొన్న ఒక మనిషి చనిపోయిండు, ఆయన డయాలసిస్ చేసి సరైన ట్రీట్మెంట్ అందక ఆయన చనిపోవడం జరిగింది. ఇట్లా టైలర్లు ఈ రకంగా బాధపడుతూ పనిచేస్తూ టెన్షన్గా ఉంటారు. వాళ్ళకు ఒక హెల్త్ కార్డు మంజూరు చేయండి, ఒక భవనం మంజూరు చేయండి. ప్రతి టైలర్కి జీవితంలో ఒక్క అధునూతనమైనటువంటి మిషన్లు ఏదైతే వచ్చినాయో ఆ మిషన్లు ప్రతి టైలర్కు గుర్తింపు పొందిన టైలర్కి ఇవ్వండి. ఇచ్చి మమ్మల్ని మీరు మీ బిడ్డల్లాగా మమ్మల్ని భావించాల ప్రభుత్వాలు, చెడుగా ఆలోచించొద్దు. ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో టైలర్స్ అందరూ కూడా ఎటువంటి మాటలు మాట్లాడకుండా ఓన్లీ టైలర్స్ డే జరుపుకుంటున్నాం అయిపోతుంది. అది కాదు, ప్రతి నియోజకవర్గంలో టైలర్లు అందరూ తెలివిగా అందరూ వారి వారి ఎమ్మెల్యేలకు లెటర్లు పెట్టండి. ఇప్పటి నుంచి పెడితే ప్రతి టైలర్స్ డే ఘనంగా జరిపించుకోవడానికి ప్రభుత్వమే జరిపించే విధంగా చేస్తుంది. ప్రభుత్వం తలుసుకుంటే కాని పని అంటూ ఏం లేదు. చెడు చేస్తే శిక్షించేటటువంటి తత్వం తండ్రిలాగా, మంచి చేస్తే మెచ్చుకునేటటువంటి తత్వం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వంలో మనం సాధించుకోకపోతే భవిష్యత్తులో ఎప్పుడు సాధించుకోలేము. స్వతంత్రం వచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల. ఇలాంటి ప్రభుత్వం మన తెలంగాణలో ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు మాకు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చేయమని ఫస్ట్ మన తెలంగాణని ఒక ఎంపిక చేసి తర్వాత భారతదేశం మొత్తం మన ప్రధానమంత్రి గారికి కూడా మనం వినిపించేంత స్థాయికి ఎదగాలంటే మన ప్రపంచ టైలర్స్ డే, ప్రపంచంలో ఉన్న టైలర్లు అందరూ రెడీమేడ్ కుట్టే వాళ్ళు కూడా టైలర్లే, ప్రతి పని టైలరింగ్ చేసే లేడీస్ జెంట్స్ అందరు టైలర్లే. అందరూ కలిస్తే మీ అందరికీ డ్రెస్సులు కుట్టివ్వగలుగుతున్నాం. మీ కొలతలు తీసుకునేటప్పుడు మేము బయట నుంచి చూస్తే మీ కాళ్ళు మొక్కినట్టుగా అనిపిస్తుంది బయట వాడు చూస్తే. మీకు మేము ఎంతో సేవ చేస్తున్నాం కాబట్టి మా యొక్క బాధలను అర్థం చేసుకొని ప్రతి నియోజకవర్గానికి ఒక భవనం, ప్రతి టైలర్కి ఒక గుర్తింపు కార్డు, ప్రతి టైలర్కి ఒక మిషను ఇవి ఇవ్వవలసిందిగా నేను ప్రభుత్వాలను, అన్ని ప్రభుత్వాలను, ఏ గవర్నమెంట్ అయినా సరే అన్ని ప్రభుత్వాలు మనస్ఫూర్తిగా ఆలోచించి రేపు సీతక్క గారు వస్తున్నారు. సీతక్క గారు చాలా కష్టపడ్డారు, నక్సలైట్గా తిరిగారు కాబట్టి సాధక బాధకాలు తెలుస్తాయి కాబట్టి సీతక్క గారి ద్వారా నేను ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ప్రభుత్వము పైనున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా తెలియజేయాలని, ప్రధానమంత్రి గారికి తెలియజేయాలని, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయాలని మీ సీతక్క గారి ద్వారా రేపు జరిగే ఇల్లందులో జరిగే మీటింగ్ ద్వారా దీని ద్వారా నాకు ప్రభుత్వానికి అన్ని జిల్లాలకు తెలవాలనేదే నా యొక్క ఆవేదన. ప్రతి టైలర్కు లాభం జరగాలి, ప్రతి టైలర్కి లాభం జరగాలనేదే నా ఆకాంక్ష.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.